అరుణాచల శివ, శౌర్యము చూపితి సమయించెనని మాయ చలింపకున్నావు అరుణాచల స్వామి. నువ్వు నీ ధైర్య సాహసాలతోనూ నీ ప్రతిభతోనూ మాయనైతే నియంత్రించగలుగుతూ ఉన్నావు. కానీ మేము ఏమైనా దాన్ని నియంత్రించగలమా అంటే అంత శక్తి మాకెక్కడ ఉంది అరుణాచల? నువ్వు నియంత్రించేస్తున్నావు కదా అని హాయిగా కదలకుండా కూర్చున్నావు. మరి నువ్వు మాయను నియంత్రించగలవు సరే, మరి మమ్మల్ని ఏ మాయ ముంచేస్తుందో ఆ మాయ నుంచి కూడా నువ్వే కదా మమ్మల్ని కాపాడాలి. నువ్వు మాయ నుంచి కాపాడలేకపోతే ఎప్పుడు మేము ఈ ప్రపంచంలోంచి బయటికి రాగలము? ఈ బంధాలను ఎప్పుడు తెంచుకోగలము? ఎప్పుడు నీ చరణాలను ఆశ్రయించగలము? దయచేసి అరుణాచల, నువ్వు నీ గురించి మాయను నియంత్రిస్తే సరిపోతుందా? మా గురించి కూడా ఆ మాయను నియంత్రించు, మమ్మల్ని కూడా ఆ మాయ నుంచి బయటికి తీసుకొనిరా. అంత సామర్థ్యం నీకు ఉంది తప్పితే మాకెక్కడుంది అరుణాచల అని అడుగుతున్నారు.